ఎవరో ఆయన పేరు చెప్పాలని నాకు ఇష్టం ఉండదు, చాలా బూతులతో, చాలా అందమైన బూతులతో గ్రామీణ భాష మాట్లాడే అతనికి రెండు వేల పదిహేడులో కేసు పెడితే, సారీ రెండు వేల పదిహేడులో అనే మాటలకు రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టారు అంటూ అన్నారు. రెండు వేల పదిహేడుకు కాదు రెండు వేల తొమ్మిది అయినా సరే తప్పు చేసిన మాటలకి మీరు ఎలాగో పనిష్మెంట్ చేయరు, ఎందుకంటే మీ నాయకుడు కాబట్టి. అనరాని మాటలు చిన్నపిల్లలను చూపించి, వేలు చూపించి చిన్నపిల్లలను కూడా వదిలిపెట్టము అంటూ మాట్లాడిన హేయమైన మాటలకి శిక్ష వేయకోకుండా ఎలా ఊరుకుంటారు? నీచమైన మాటలు మాట్లాడుతూ మళ్ళీ ఇప్పుడు కూడా అన్నారు, మా అధినేత పీకలు బీసుకు చంపేస్తాము లేకపోతే చెప్పులు చూపించారని. మీకు ఎన్నిసార్లు చెప్పినా మూడేళ్ల పాటు అమ్మనాబూతులు తిడితే ఒకసారి చెప్పు చూపించిన, మామూలుగా చెప్పుతో కొట్టాలి మామూలుగా మిమ్మల్ని, ఒక్కసారే చెప్పు చూపించినందుకు కేసులు పెట్టలేదు అని అంటున్నారు. మీరు వందల సార్లు సభల్లోకి పిల్లల్ని కూడా దూషిస్తూ ఆ నోటిలో ఉచ్చరించలేని మాటలు మాట్లాడిన మిమ్మల్ని ఒకసారి చెప్పు చూపిస్తే కేసు పెట్టాల్సింది కదా, దాన్ని ఫేస్ చేసేవాళ్ళము.
Okay okay yeah okay okay okay
కానీ మీరు మాట్లాడిన మాటలు మాత్రం హైడ్ చేసేసి చెప్పులు చూపించారు, పీకలు తీసి చంపేస్తున్నారు. ఇప్పుడు మరి మీరేం చేస్తున్నారు? మీ మీ అధినేత బట్టలు ఇప్పదీస్తాను అంటున్నాడు. మరి దానికి దీనికి ఏంటి? మేము కనీసం చెప్పులతో కొడతాం, మీరు బట్టలు తీసి ఇప్పదీసి కొడతామంటున్నారు, బట్టలు ఊడదీస్తామంటున్నారు పోలీసు వాళ్ళను. ఆడోళ్ళు కూడా ఉంటారు పోలీసు వాళ్ళలో, మొగోళ్ళే కాదు కదా. ఆడ పోలీసులు కూడా మొన్న లాస్ట్ టైం మాట్లాడినప్పుడు కూడా కొంచెం త తలకాయ ఉందా లేదా, మీరు మాజీ సీఎంగా పనిచేశారని పోలీస్ శాఖకు సంబంధించిన వాళ్ళ పోలీస్ సంఘం కార్యదర్శికి సంబంధించిన ప్రెస్ మీట్ పెట్టి మరీ సిగ్గు తీశారు. అయినప్పటికీ మళ్ళీ బట్టలు ఊడదీస్తాం. ఈ భాషను ఏమనాలి, దీన్ని ఎలా చూడాలి, వాళ్ళే చెప్పాలి. నెక్స్ట్, ఇప్పుడు చట్టం ఎవరికి పనిచేస్తుంది? పారదర్శకంగా తప్పు చేసిన ప్రతి వ్యక్తిని కేసులకు సంబంధించినది మాట్లాడుతున్నాం. ఎవరెవరైతే గత ప్రభుత్వంలో తప్పులు చేశారో, ఎక్కడైతే అన్యాయాలు అక్రమాలు చేశారో, ఎక్కడెక్కడైతే దోపిడీ చేశారో వాళ్ళందరి మీద కేసులు బనాయిస్తున్నారంటే ఎందుకు బనాయిస్తున్నారు? దాంట్లో గ్రావిటీ ఉంది, చేసినందుకు ఆధారాలు ఉన్నాయి, మీరు పారిపోతున్నారు కాబట్టి వెతికి పట్టుకొని వచ్చి మ్యాజిస్ట్రేట్ ముందర పెడుతున్నాం. మేము ఎక్కడా వ్యక్తిగతంగా తీసుకోలేదే దాన్ని. వ్యక్తిగతంగా కష్టపూరితంగా రెడ్ బుక్కు సంబంధించినది, లేకపోతే ఇప్పుడు మీరు ఏదో ఏ బుక్ అయినా రాసుకోండి, మా బ్లూ బుక్ రాసుకోండి, వైట్ బుక్ రాసుకోండి అని అంటున్నారు. మీరు గత ఐదేళ్ల పాటు చేసిన తప్పులకు సంబంధించిన దోపిడీకి సంబంధించిన వాటి మీదనే కేసులు బనాయిస్తున్నది. దానికి ఆధారాలు ఉన్నాయి కాబట్టి రిమాండ్ జరుగుతోంది, కొనసాగిస్తున్నాము. అది మాకు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ వల్ల చేస్తున్నాము. మీరు సాక్షాత్తు పోలీసుల్ని, మీ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని సభలలో వేదికల మీద మాట్లాడినప్పుడు కళ్ళకు కట్టినట్టు అక్రమాలు చేసినట్టు చంపేసినట్టు దానికి కూడా ఆధారాలు ఉన్నప్పటికీ కూడా మీ గత ప్రభుత్వంలో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు మీ అధినేత, ఇంకా ఎంకరేజ్ చేశాడు, చెయ్యండి తిట్టిన వాళ్ళకే పదవులు అని. వాటినన్నిటి గురించి వచ్చిన రిజల్టే ఆల్రెడీ సినిమా చూపించే పదకొండు ఇచ్చారు. మళ్ళీ సినిమా చూపిస్తామంటున్నారు. మీకు కూడా మళ్ళీ ఐదేళ్ల పాటు మీరు మాట్లాడే ప్రతి మాటకి, మీరు చేసే ప్రతి క్రియకి ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ చూస్తారు, మళ్ళీ ప్రజలు మ్యాండేట్ ఇస్తారు. ఎవరికి ఏ సినిమా చూపించాలనేది మళ్ళీ ఎన్నికలలో ఫేస్ చేస్తాము. మేము ఆల్రెడీ ఆ విషయం మీకు గత ఐదేళ్ళు చెప్పాము, నేల మీదకి రండి, ఆకాశంలో విహరించొద్దు, మళ్ళీ ప్రజల దగ్గరికే రావాలి, ఓట్లు అడగాలని.
Okay
కానీ మీరు వినకోకుండా మమ్మల్ని తిట్టడానికో లేకపోతే దూషించడానికో వచ్చి ఈరోజు మేమేమి తప్పు చేయలేదని మళ్ళీ జనాల ముందర చూపించుకోవడానికో లేకపోతే మళ్ళీ మేము సినిమా చూపిస్తాము వదిలిపెట్టమనో చెప్పే ఈ డైలాగులు ఏదైతే ఉన్నాయో అవన్నీ ప్రజలే గమనిస్తారు. ఇకపోతే రెండో విషయం ఏమంటున్నారంటే రాప్తాడు కేసుకు సంబంధించినది, రాప్తాడులో మా వాళ్ళ మీద కేసు పెట్టారు అన్నారు.
okay yeah
రాప్తాడు కేసు ఏంటి? సాక్షాత్తు మీ అధినేత మీద మీ కార్యకర్తలే దూసుకు వెళ్తూ ఉంటే బ్యారికేడ్స్ పెట్టినా పోలీసులు దాదాపు పన్నెండు వందల మంది పోలీసులు డిప్లాయ్ చేసినా కూడా మీ వాళ్ళు వినకోకుండా వెళ్ళి బ్యారికేడ్స్ ధ్వంసం చేసి అభిమానం చూపించుకోవాలనో లేకపోతే ఇంకోటనో వెళ్తే పోలీసులు ఖచ్చితంగా నియంత్రిస్తారు. దానికి సంబంధించినదే డెబ్బై రెండు మంది కేసు. ఒకవేళ ఆయనకి ఏమైనా అయిందనుకో మళ్ళీ అనేది కూడా మమ్మల్నే. అందులో ఏ ఏ ఏ పరిశీలనలో ఏ ఏ వ్యక్తులు ఎలా ఉన్నారనే దాని మీదనే తీసుకున్న కేసుకు సంబంధించినది అది. సో చేసినా ఒక తప్పు వస్తుంది, చేయకపోయినా ఒక తప్పు వస్తుంది.
okay
ఎలా చూపిస్తున్నారంటే మేమేదో మీ అధినేతకి అందరికన్నా జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చారు, మా అధినేతకు జెడ్ కేటగిరీ, మీకు జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చారు.
okay అండి.
అయినప్పటికీ కూడా ఇప్పటికీ మా మా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. నిత్యం ఆయనకు వంద మంది పోలీసులు బయటకు వచ్చినప్పుడల్లా ఉన్నారు. ఆయన చుట్టూ దాదాపు యాభై మంది సెక్యూరిటీ నిరంతరం కూడా ఉన్నారు.
Okay sir. Okay
సెక్యూరిటీ విషయంలో మేమేం పొరపాటు చేయలేదు.
yeah
అయితే ఆగండి ఆగండి, ఇప్పుడు ప్రతి సందర్భంలో ఈయన ఏదైతే YCP ప్రతినిధి మాట్లాడుతున్నాడో నా మీద రెండు కేసులే ఉన్నాయి, లేకపోతే ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి అంటూ కూడా మాట్లాడుతున్నాడు.
okay okay
ఇప్పుడు ఈ గత సంవత్సరంగా చాలా చాలా డెరిగేటివ్ కామెంట్స్, చాలా చాలా నీచమైన భాష మాట్లాడినప్పటికీ కూడా నన్ను అరెస్ట్ చేయలేదని బాధపడుతున్నాడేమో. నిన్ను అరెస్ట్ చెయ్యము, ఎందుకంటే అరెస్ట్ అయ్యి నువ్వు పెద్దవాడు అయ్యి ఏ ఎమ్మెల్యే కూడా ట్రై చేస్తున్నావు అనుకో, ఆ ట్రై చేసేంత అవకాశం ఇచ్చే అవకాశం అయితే లేదు. నీకు మేము సరిపోతాము, కౌంటర్లు ఇచ్చేంత వరకు సరిపోతాము.
okay sir. పోనీ వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యే అయితే ఏముందండి, కానీ మనతో పాటు కూర్చుంటున్నారు కదా.
పెద్ద ఆహాహా ఆయన అనుకుంటున్నాడు ఎమ్మెల్యే అయిపోయి మమ్మల్ని ఏదో కేసులు పెట్టి జైల్లో పెట్టి లేకపోతే కొడితే నన్ను అంటే ఆయన మాట్లాడే మాటలు ఉంటాయి కదా, రెచ్చగొట్టే ధోరణి, నీచమైన భాష మా అధినేతల మీద మా మాటల మీద.
ఓకే ఓకే
రాజుగారు టైం అయిపోతుంది, నేను
సో
యా
కొద్దిగా మళ్ళీ ఇద్దరు మాట్లాడినా నాకు అవకాశం ఇస్తే దొరకదు, ఎందుకంటే ముగ్గురు నేనే సమాధానం చెప్పాలి,
అలాంటి భాష మాట్లాడి అలాంటి భాష మాట్లాడి నేను
టైం అవుతుంది. యా
విత్ యాంకర్ నలుగురికి నేనే సమాధానం చెప్పాలి.
మహా అయితే అరెస్ట్ అవుతానని కూడా అన్నాడు గతంలో చాలాసార్లు. మహా అయితే నన్ను ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తారని.
ఓకే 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 సరే.
అరెస్ట్ అయ్యి నేను పెద్దవాడిని చేసేంత అవకాశం అయితే లేదు.